హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో మంచి స్నాక్ ఐటెం అయితే ప్రిపేర్ చేశానండి, ఆనియన్ పకోడీ. ఇది ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. సూపర్ టేస్టీగా ఉంటుందండి, చాలా క్రిస్పీగా అయితే రెడీ అయిపోతుంది. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది సింపుల్ ప్రాసెస్లో అయితే చెప్తాను. జస్ట్ 5 మినిట్స్లో ఇదైతే త్వరగా రెడీ చేసేసి పెట్టుకోవచ్చు. ముందుగా నేను ఒక పావు కేజీ లాగా ఉల్లిపాయలు అయితే తీసేసుకున్నాను. లావు లావు ఉల్లిపాయలు అయితే మాత్రం బాగా త్వరగా సన్నగా తరిగి పెట్టేసుకొని త్వరగా అయిపోతుందండి. ఇలా కట్ చేసి పెట్టేసుకొని ఆనియన్స్ అన్నిటిని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసేసుకొని అందులోని ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ని వేసేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకొని వీటిని మొత్తం బాగా మెత్తగా ఇలాగా స్మాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఉల్లిపాయలు అనేది ఉప్పు వేసుకోవడం వల్ల రెండు బాగా కలిసిపోయి ఇలా చేసుకోవడం వల్ల ఉల్లిపాయలు అనేది విడివిడిగా వస్తుందండి. ఇందులోనే మనం ఇలా స్మాష్ చేసుకోవడం వల్ల వాటర్ అనేది బయటకు వస్తుంది. ఆ తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి అండ్ సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు వేసేసుకొని ఒక 2 కప్స్ వరకు శనగపిండిని కూడా వేసేసుకొని వీటిని బాగా మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవడం వల్ల ఆల్రెడీ మనకి వాటర్ అనేది వస్తాయి కదా, సో కొంచెం తక్కువ వాటర్ తోటే ఈ ఆనియన్ పకోడీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలాగ కొన్ని వాటర్ వేసేసుకొని దీన్ని పిండిని బాగా గట్టిగా కలిపేసుకోవాలి. ఇలా గట్టిగా కలుపుకోవడం వల్లే మనకి క్రిస్పీగా అయితే పకోడీ వచ్చేస్తాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా పిండిని కలిపేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆల్రెడీ పక్కన పెట్టుకున్న ఈ పకోడీ మిశ్రమాన్ని కొంచెం కొంచెం వేసేసుకొని ఇలా పకోడీలాగా మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వాటికి డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయింది. చాలా త్వరగా అయితే మనకి స్నాక్ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలాగే మొత్తం పిండిని ఇలా పకోడీలాగా వేసేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వాటికి డీప్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంతే అండి. ఇందులోనే చేసేసుకొని అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు వేసేసుకొని ఈ పకోడీ మిశ్రమం మీద కరివేపాకు కూడా డీప్ ఫ్రై చేసేసుకొని వేసేసుకుంటే టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. నేను ఒక ప్లేట్ తీసేసుకొని సర్వ్ చేసేసుకున్నాను. పకోడీ అయితే అదిరిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. Thank you.